హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి శనివారం రోజు వ్లాగు. ఇంకా టైం అయితే సిక్స్ థర్టీ అలా అవుతుంటుంది. కొంచెం లేటుగా లేచాను ఈరోజైతే. లేచి ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకొని పూజ అంతా చేసుకున్న తర్వాత అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో ఈరోజు అయితే శనివారం కదా, సెకండ్ సాటర్డే అనమాట. యాక్చువల్లీ హాల్ హాలిడే ఉండాలి, హాలిడే ఇచ్చుంటే ఊరు వెళ్దామనేసి అనుకున్నాను. ఇంకా వర్కింగ్ డే పెట్టేసరికి ఇంకా నేను లేటుగా లేచాను. పిల్లల్ని కూడా హడావిడిగా ఇంకా స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా ఆ టైంలో ఇంకా వీడియోస్ అయితే ఏం తీ తీయలేదు నేనైతే. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత కొంచెం నా పనులు చిన్న చిన్న పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. సో ఇదేంటంటే ఇంకా ముందు రోజు అంటే ఫ్రైడే రోజు టెంపుల్కి వెళ్ళాను కదా, అక్కడ ఎవరో ఏదో వ్రతం చేసుకుంటున్నారు. కరెక్ట్గా తెలియదు నాకు కూడా వ్రతం ఏంటో అని. పక్కన వాళ్ళని ఎవరు అంటే వాళ్ళకి చేసేవాళ్ళు కాదు, పక్కన అడిగితే ఏదో మాంగళ్య వ్రతమో ఏదో చెప్పారు, కరెక్ట్గా తెలియదు అనమాట వాళ్ళకు కూడా. అలా చెప్పారనమాట చెప్పారు వాళ్ళైతే. ఇంకా కుంకుమ, అలాగే పసుపు కుంకుమ, ఇంకా పసుపు దారము, రెండు నల్ల పూసలు ఇవన్నీ ఇస్తున్నారనమాట అందరికీ. సో నేను కూడా కొంచెం వెళ్ళాను, పిలిచారు వాళ్ళే, ఇంకా వెళ్ళాను. తప్పదు కదా, టెంపుల్లో పిలిచినప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి. పిలిచినా పిలవకపోయినా టెంపుల్లో అంటే తీసుకుంటే ఖచ్చితంగా మం మంచిది కదా, అందుకని అయితే వెళ్ వెళ్ళాను. వెళ్ళి తీసుకున్నాను. చాలా ఎక్కువ ఎక్కువగానే ఇచ్చారు. ఏం మొక్కున్నారో ఏమో తెలియదు, వాళ్ళ కోరికలన్నీ తీరిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇలాగ ప్యాకింగ్ చేశారనమాట. చూసారు కదా, నల్ల పూసలు కనిపిస్తున్నాయి రెండు, ఒక కోను, ఫ్లవరు, తాంబూలం లాగా ఇచ్చారు. పార్ మొత్తం ప్యాకింగ్లు అనమాట. ప్యాకింగ్ కట్టేసి ఇంకా వాళ్ళు ఇబ్బంది లేకుండా అలా చేసుకొని ఇచ్చారు. నాకు హ్యాపీ అనిపించింది. అంటే ఈరోజు రథ సప్ సప్తమి రోజు కదా, ఇంకా ఇంట్లో పూజ అంతా చేసుకొని టెంపుల్కి వెళ్ళేసరికి ఇంకా అలా తాంబూలం వచ్చేసరికి చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇంకా అవైతే తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఇంకా ఇవి ఇచ్చారు చూసారు కదా, రెండు నల్ల పూసలు ఇచ్చారు. చాలా బాగుండింది ఆ రోజైతే గుడిలో. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. నేను ఇక్కడ ఇంట్లో పని అంతా చేసుకొని ఇంకా అక్కడికి వెళ్ళేసరికి కరెక్ట్గా నైన్ ఏమో అయ్యింది. నైన్ నైన్ అయ్యి ఉంటుంది. ఇంకా అక్కడ దీపం పెట్టేసుకొని అన్ని పనులు చేసుకొని వచ్చాను కదా, కొంచెం టైర్డ్ అయిపోయింది అనమాట. ఆ రోజు ఫ్రైడే మొత్తం టైర్డ్ అయిపోయినాను. కొంచెం ఫర్క్ వర్క్ కూడా కొంచెం ఫుల్గానే ఉండిందనమాట. ఇంకా అక్కడి నుంచి రాగానే ఇవన్నీ సర్దుకున్నానా, సర్దుకొని ఇంకా ఇవన్నీ ఈ ఈ గోంగూర అయితే ఒలిచేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఎవరో ఇచ్చారంట, ఇంకా పేషెంట్ ఎవరో ఇచ్చారంట, వాళ్ళు పండించుకుంటారని గోంగూర అయితే తీసుకొచ్చారు. ఇవైతే ఇంకా క్లీన్ చేసి ఇంకా పిక్కిలు పెడదామని అనుకుంటున్నాను. నాకు తెలీదు, సుహాసిని అయితే రమ్మని చెప్పున్నాను. తను వస్తే ఇంకా పెట్టాలి, తను వస్తుందో రాదో కూడా తెలియదు అనమాట.
చాలా ఎక్కువే ఇచ్చారు. మా మాకిద్దరికంటే పిల్లలకైతే పెట్టం గోంగూర, ఎందుకంటే ఏమో తెలియదు జలుబు చేస్తుందో ఏమో అనేసి అనేసి అన్న ఉద్దేశంతో పెట్టేది లేదు వాళ్ళకి గోంగూర. మాకిద్దరికి ఎంత కొంచెం అయితే సరిపోతుంది కదా, అది కూడా నేను ఎక్కువ తిన్నా, మా ఆయనే కొంచెం తింటారనమాట. ఆకుకూరలు ఆకుకూరలకైతే గోంగూర బాగా తింటారు. సో అతను రమ్మన్నాను, వస్తే బాగుండు, వస్తే కొంచెం ఊరగాయలాగా పెట్టిస్తే ఒక వన్ వీక్ అన్నా అప్పుడప్పుడు అన్నా వేసుకొని తింటే నేను అలాగే తింటాను కదా అనుకొని అనుకుంటున్నాను. తను వస్తుందో రాదో తెలీదు. ఇంక వెంటనే గోంగూర అంతా ఒలిచి క్లీన్ పెట్ క్లీన్ చేసేసాను. అలాగే రాగిపిండి మిల్లుకి పంపించాను కదా, అది కొంచెం చం అలానే ఆడించుకుని వచ్చిన వెంటనే వేడి మీద పెట్టేశాను. పెట్టేసిన వల్ల అది ఎందుకో పురుగులాగా వచ్చేసింది అనమాట. అది కూడా ఎండలో పెట్టి జల్లి పెట్టి జల్లించాలి. ఎండలో పెట్టున్నాను యాక్చువల్లీ. ఎండలో పెట్టి ఇంకా జల్లి పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. నేను మామూలుగా పిండిలంతా ఇప్పుడు రాగి పిండి కానీ శనగపిండి, మైదా పిండి, ఏ పిండి అయినా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. బయట ఉంటే ఎక్కువ రోజులు ఉంటే పాడైపోతుంది కదా, అందుకనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈసారి నేను ఎందుకో రాగి పిండి కొంచెం ఎక్కువ ఉండేసరికి యాక్చువల్ మామూలుగానే చింతపండు ఉంటుంది అనమాట ఫ్రిడ్జ్లో, ఇంకా ఇది అయితే ఎక్కువైపోతుంది, అసలు ఏమన్నా దోసపిండి పెట్టుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది అనేసి అయితే నేను పెట్టలేదు, బయట పెట్టేశాను. సో ఈ ప్రాబ్లం అయిపోయింది అనమాట. దాన్ని అయితే మీకు షేర్ చేయలేదు. దాన్ని అయితే జల్లి పెట్టేసి రాగిపిండి జల్లి పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా అక్కడికైతే పని అయిపోతుంది. ఇంక ఇక్కడైతే బట్టలు ఆరేసేస్తున్నాను. ఎంత ఎండ అంటే భయంకరంగా ఉంది ఎండ. పిల్లలు వెళ్ళి పిల్లలు వెళ్ళిన తర్వాతనే నేను ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేస్తాను, అప్పటి వరకు వేయను. వాళ్ళు వెళ్ళిన తర్వాత వేస్తాను అనమాట. అందుకే అది అయిపోయేసరికి ఇంకా లెవెన్ లెవెన్ థర్టీ అలా అవుతుంది. మంచి ఎండకైతే మిద్దె పైకి పోయి అలా ఆరేస్తాను. మామూలుగా అయితే బయటే ఆరేసేస్తాను, కొంచెం తొందరగా ఆరుతాయి కదా అనేసి, ఎప్పటి పనులు అప్పుడు క్లియర్ అయిపోతుంది కదా అనేసి ఇంకా పైకి వచ్చేసేస్తాను. ఇంక మీదట ఆరేయకూడదు అనుకుంటున్నాను, ఎందుకంటే ఎండలు విపరీతంగా ఉన్నాయి, బట్టలు కూడా షేడ్ అయిపోతాయి కదా. పిల్లల యూనిఫాము, అలాగే మా ఆయన ప్యాంటు షర్ట్లు ఇవన్నీ షేడ్ అయిపోతాయి. ఆయన అప్పటికి నేను రివర్స్ చేసే వేస్తుంటాను. ఎంత రివర్స్ వేసినా ఈ ఎండకి అయ్యో తట్టుకోలేకపోతున్నాం, మనమే తట్టుకోలేకపోతే బట్టలు ఇంకా కొన్ని రోజులు కూడా ఉండవు అనుకుంటా. మామూలుగా అయితే నేను బయటే ఆరేసుకుంటాను. కొన్ని పిల్లల గుడ్డలు మాత్రం ఇంట్లో వేసేసి ఫ్యాన్ కింద బయట వేసేస్తాను. తులసి చెట్టు ఉంటుంది కదా, అక్కడైతే వేసేస్తుంటాను. కానీ నాకు అది అందట్లేదు, పైకి కట్టేశారు. సో అందుకని అయితే పైకి తీసుకొచ్చి ఆరేయాల్సి వస్తుంది. ఇంక మీదటైతే ఇంక బయటే ఆరేసుకోవాలి అనేసి అనుకుంటున్నాను. అందు మంచి ఎండకు వస్తాను. మార్నింగ్ లేవంగానే వేద్దాం అనుకుంటాం కానీ ఇంక మార్నింగ్ లేచిన కాడి నుంచి ఇంకా గీజర్ ఆన్లోనే ఉంటుందన్నమాట. ఇంక నేను నేను స్నానం చేసి పిల్లలకి ఇద్దరికి ఆయనకి చేసేలోపు గీజర్ రన్నింగ్లోనే ఉంటుందన్నమాట. ఇంక వెంటనే ఇంక ఇది వేయకూడదు కదా అనేసి వేయను అనమాట వెంటనే. ఇక్కడ చూసారా, మొన్నే కదా చిమ్మాను, ఎంత నీట్గా చిమ్మాను ఇవన్నీ పెట్టి. ఆ రోజు ఏంటంటే మున్ లాస్ట్ సండే రోజు ఏమో అనుకుంటా, సండే రోజు కాదు, ఫ్రైడే రోజే అనుకుంటాను. ఆ రోజు వచ్చారు మా ఆయన వచ్చి ఇంకా అవి ఒలిచారు కదా, ఒలిచి మిరపకాయల్ని ఒలిచేసి పక్కన పెట్టేశారు. అవన్నీ కాడలన్నీ ఎక్కడక్కడ పడేశారనమాట. కవర్ కూడా లేదు అసలు. అక్కడ గాలికేమో కొట్టుకొని వెళ్ళిపోయింది. అది కవర్లో వేశాను కదా, నేను ఎంతో అది జాగ్రత్తగా పెట్టుకోను అనమాట. ఎందుకంటే వడియాలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కవర్ పైన అనేసి జాగ్రత్తగా పెట్టుకోను నేను. అది కూడా పాడైపోయింది అనమాట. ఎక్కడ పడేసాడో తెలియదు, గాలికి ఎక్కడ కొట్టుకొని పోయిందో కూడా తెలియదు. సో మిరపకాయలంతా అలానే వదిలేశాడు కాడలు. మళ్ళీ పని పడింది నాకైతే, చాలా ఇబ్బంది అవుతుంది మా ఆయన వల్ల. అవి కాడలు వలిచేసి వలిచి తీసుకొచ్చి డస్ట్బిన్లో పోసింటే ఓకే అయిపోయిండేది. ఇంకా అక్కడే వదిలేసరికి గాలికి మొత్తం అవన్నీ కింద కొట్టుకొని వచ్చేస్తున్నాయి అన్నమాట. క్లీన్ చేయాలి మళ్ళీ. ఇక్కడ చూసారా, నేను ఎప్పుడూ చూడలేదు ఇంతవరకు. మామూలుగా జేసీబీ ట్రైన్ జేసీబీలు వెళ్తుంటాయి ట్రైన్ల పైన. ఫస్ట్ టైము ఇది ఏంటో కూడా తెలియదు అసలు. మా మా బాబాయ్ వండుకొని ఏమంటున్నాడంటే, ఇంకా సిమెంట్ కలుపుతుంది కదా, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు సిమెంట్ కలుపుతుంది కదా అది అనేసి అంటాడు మా బాబు. నాకైతే అది కాదు, అది డౌట్, నాకైతే తెలియదు అది ఏంటో. అది ఎంతున్నా ఎన్ని ఉన్నాయంటే ఎనభై ఉన్నాయి అసలు. మా బాబు దర్శిత్ అయితే లెక్క పెడుతూనే ఉన్నాడు. నేను షూట్ చేసే కొందుకు వస్తూనే ఉన్నాయి అవి. మా బాబు దర్శిత్ ఏమంటే ఇంకా లెక్క పెడుతూనే కౌంట్ చేస్తూనే ఉండి ఎనభై వచ్చాయి కరెక్ట్గా. అవి అన్నీ పోతున్నాయి చూసారు కదా. ఇంకో విషయం, పిల్లలైతే వచ్చేసారు. ఈవినింగ్ టైం అయితే ఫైవ్ అవుతు అవుతుంది. పిల్లలు కూడా ఇంటికి వచ్చేసారు. ఇంకా నేను బట్టలు ఆరేసేసి వెళ్ళి పడుకునేసాను గమ్మున. ఇంకా పడుకునేసి తర్వాత ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి లేచారు. ఇంకా వాళ్ళకి డిన్నర్ అయితే ఇంకా క్యా క్యారెట్ సారీ క్యారెట్ beetroot రెండు మిక్సింగ్ చేసి ఇలా తురుము తురిమేసి చేస్తే పిల్లలు బాగా తింటారు. నాకు చాలా ఇష్టము. ఇంక ఇలాగ డైరెక్ట్గా రైస్లో కలుపుకొని తినేస్తే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ తినేసి ఇంకా బయట వచ్చి కూర్చునేసిన కాసేపు. ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, కొంచెం చల్లదనం కోసం బయట వచ్చాము. అలాగే పెయిన్గా ఉందన్నమాట, హ్యాండ్ చాలా పెయిన్గా ఉంది. వ్యాక్సినేషన్ వేశారు కదా అప్పుడు, ఎందుకు అప్పుడు అప్పుడప్పుడు వచ్చేస్తుంది. ఇక్కడ స్టార్ట్ అయ్యిందంటే వీపు మొత్తం వచ్చేస్తుంది అనమాట పెయిన్. ఇంకా అక్కడైతే ఐస్ ప్యాక్ పెట్టుకుంటున్నాము. ఇంకా వాడు చూసారా కదా, చాలా ఇష్టము వాళ్ళ అక్క అంటే చాలా ఇష్టపడతాడు దర్శిత్. తనకేమంటే బయటపడదు అనమాట రుత్విక. నేను చెప్తేనే ముద్దు పెట్టింది, నేను చెప్పకుండా అంటే పెట్టుండేది కాదు. చాలా ఇష్టపడతాడు. ఇక రుత్విక లేకుండా ఉంటే అస్సలు ఉండలేడు, ఒక్కరోజు కూడా ఉండలేడు. కానీ కొట్టుకుంటుంటారు మన అసలు రోజు నిద్ర లేచిన కాడి నుంచి కొట్టుకుంటూనే ఉంటారు. ఎంతసేపు చెప్పినా కూడా అసలు అర్థం చేసుకోరనమాట, కొడుతూనే ఉంటారు. సో ఇంకా ఇక్కడైతే ఐస్ ప్యాక్ పెట్టుకుంటున్నాము. ఈ ఐస్ ప్యాక్ చాలా యూస్ అవుతుంది నాకైతే. మా చిన్న తమ్ము ఇచ్చారు, తను మెడికల్లో వర్క్ చేస్తారు కదా, ఇంకా అక్కడ ఏమో తెచ్చారో ఏమో, ఇంకా అదైతే ఇచ్చారు నాకు ఐస్ ప్యాక్. ఇంకా ఆ ప్యాక్తో నేనైతే పెట్టుకుంటున్నాను. ఇంకా అదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట, ఇలా ఇచ్చారు నానమ్మ ఇచ్చారు అనేసి.
సో అది పెట్టుకుంటే కొంచెం రిలీఫ్ వస్తుంది. ఒక త్రీ ఫోర్ డేస్ దాకా పెయిన్ అనేది ఉండదు, చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇంకా అలా పెట్టేసుకుంటూ మా పనులు మా ఆటలు అయితే ఆడుకుంటూ అలా అయిపోయిందనమాట. ఈ లోపు అయితే మా ఆయన వచ్చేసారు. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ లైక్ ఇవ్వండి. Thank you.